వాళ్ళని ఒక ఆలోచనతో ప్రజలు మనకి ఈ అధికారాన్ని ఇచ్చారు. వాళ్ళు చేసిన పనే మనము చేస్తే ఈ రాష్ట్రం తగలబడిపోవడం తప్ప ఇంకొక మార్గం లేదు. అలాగని చెప్పి చేతులు కట్టుకొని లేం. ఎవడు తప్పు చేసినా, 5 సంవత్సరాలు ఎవడు కార్యకర్తలకి అక్రమంగా కేసులు ఇబ్బంది పెట్టినా ఏ ఒక్కరిని వదిలే ప్రశ్నే లేదు. ఒకరోజు ఆలస్యమైన ఇబ్బంది పెట్టిన ప్రతి ఒక్కడూ తగిన మూల్యం చెల్లించుకునే పరిస్థితి వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను. 164 స్థానాలతో గెలిచాం. కార్యకర్తల్లో పెద్ద యాంబిషన్ ఉంది, ప్రజల్లో పెద్ద యాంబిషన్ ఉంది. ఇంత అధికారాన్ని ఇచ్చాం, మాకు అన్నీ కావాలి, అన్నీ చేయాలని. కానీ పరిస్థితులు అనుకూలించకపోయినా సమర్థవంతమైనటువంటి నాయకుడు నాయకత్వంలో ఈ ప్రభుత్వాన్ని సమర్థవంతంగా 9 మాసాల్లో నడిపిస్తున్నాం. కార్యకర్తలకి గౌరవం పెరిగే విధంగా కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. ఇప్పటికే పదవులన్నీ కూడా ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించాం. మన్నీ నిన్న లేదు, మొన్న ఉగాది ముందు రోజు రెండవ విడత కార్యక్రమాలు స్టార్ట్ చేశాం. ఎట్టి పరిస్థితిలో ఏప్రిల్ నెలాఖరికి మహానాడు ముందు అన్ని పదవులు భర్తీ చేయడానికి చంద్రబాబు, లోకేష్ నాయకత్వంలో కార్యకర్త గమనంలోకి తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. నేను ఒకటే మాట ఇస్తున్నాను, శ్రీకాకుళం జిల్లాలో ప్రతి కార్యకర్త గౌరవంగా బతికే విధంగా, తెలుగుదేశం పార్టీ కార్యకర్త అంటే ప్రతి ఒక్కరూ గౌరవించే విధంగా పనిచేసే విధానాన్ని మేము తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను. ప్రతి విషయం నాకు తెలుసు. రాజకీయ వ్యవస్థలో చాలామంది కొత్త వాళ్ళు వస్తారు, టికెట్లు వస్తాయి, గెలుస్తారు, ఓడిపోతే మళ్ళీ వాళ్ళ తట్టాబుట్టా సర్దుకొని వెళ్ళిపోతారు. కానీ భుజాన జెండా వేసుకున్నటువంటి కార్యకర్త ఎప్పుడు చచ్చిపోయిన వరకు ఈ పార్టీ జెండా మోస్తూనే ఉంటారు. అటువంటి వారికి ఈ పార్టీ గౌరవించాలి, అటువంటి వారికి ఈ పార్టీ సముచితమైనటువంటి స్థానం ఇవ్వాలి. అదే నిర్ణయం మన నాయకుడు చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు పదే పదే ప్రతి దగ్గర చెప్పడమే కాకుండా ఏదో అయ్యారంలో.